Welcome to అభయం ప్రజల AP news. Kakinada జిల్లా ఎస్పీ గారు బిందు మాధవ్ శంఖవరం గ్రామం చేరుకుని రాస్తారోకో చేస్తున్న గ్రామస్తులతో మాట్లాడారు. పోలీస్ అధికారులు విచారణ జరుపుతున్నామని, అన్ని మార్గాలలో అన్వేషిస్తున్నామని అన్నారు. సీసీ కెమెరా ఫుటేజ్ పరిశీలించామని, టెక్నికల్ ఎవిడెన్స్ కోసం ప్రయత్నం చేస్తున్నామని తెలిపారు. 24 గంటల సమయం ఇస్తే నిందితులను పట్టుకోవటానికి ప్రయత్నం చేస్తామని, సామాన్య ప్రజలను ఇబ్బంది పెట్టడం సరికాదని రాస్తారోకోను విరమించుకోవాలని గ్రామ ప్రజలను కోరారు. అనంతరం అంబేద్కర్ విగ్రహం వద్దకు వెళ్లి పరిశీలించారు. ఎస్పీ బిందు మాధవ్ ఇచ్చిన హామీతో నిరసన విరమించారు.
కాకినాడ జిల్లా ఎస్పీని ఈరోజు ఉదయం 7:10కి నాకు ఫోన్ వచ్చింది. ఇక్కడ అన్ఫార్చునేట్లీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఎవరో డిస్రెస్పెక్ట్ చేశారు, ఇట్లా ఒక చెప్పుతో కూడిన ఒక దండ వేయడం జరిగిందని. వెంటనే పోలీసులు పంపించాము. మీరందరూ వచ్చే లోపుగానే ఇక్కడ సిఐ ఎస్ఐ వచ్చారు, మీరు చూసుంటారు. అప్పటి నుంచి ఆగకుండా అన్ని సీసీ ఫుటేజ్లు మేము పెట్టించిన కెమెరాలు ఉన్నాయి. ఈ విగ్రహం భద్రత కోసం మేము కూడా కెమెరాలు పెట్టించాం, మీరు చూసుంటారు. ఎదురుగుండా మా సిఐ గారు పెట్టించిన కెమెరాల నుంచి కొన్ని సస్పిషియస్ ఫుటేజెస్ వచ్చాయి. అట్లనే వేరే వేరే కెమెరాలు కూడా చూసి ఫుటేజీలు తీసుకోవడం జరిగింది. దీంతో పాటుగా సస్పిషియస్ మూమెంట్ ఏ టైంలో ఉందో, అనుమానితుడు తిరుగుతున్నట్టుగా కనిపించిన సమయం ఏదైతే ఉందో ఆ టైం తాలూకు టవర్ డంప్ అంటారు. అంటే ఆ టైంలో ఇక్కడ ఏ ఫోన్లు అయితే ఉన్నాయో వాటి నంబర్లు అన్నీ రావడానికి టెక్నికల్ ఎవిడెన్స్ కూడా పెట్టడం జరిగింది. మాకు ఒక 4-5 మంచి లీడ్స్ ఉన్నాయి, ఎవరు చేశారు అనేది మాకు కొంత డైరెక్షన్ తెలిసింది. మేము వెరిఫై చేస్తున్నాము. మీలో నుంచి కూడా ఒక 20 మందిని ఒక కమిటీ లాగా ఫామ్ అయ్యి తీసుకోవడం జరిగింది. పొద్దున్న నుంచి అడిషనల్ ఎస్పీ గారు ఇక్కడ ఉండి మాట్లాడారు. ఆ 20 మందికి ఇన్వెస్టిగేషన్లో జరిగే ప్రతి స్టెప్ కూడా ముందు నుంచి చూపిస్తున్నాం. ఇప్పటిదాకా ఉన్న సస్పిషియస్ వీడియోస్ కూడా మీకు చూపించడం జరిగింది. అవి సర్క్యులేట్ చేస్తున్నాము. మీకేమైనా తెలిస్తే మీరు చెప్పొచ్చు, మీకు ఎవరి మీద అనుమానం ఉంటే అది కూడా నివృత్తి చేస్తాము. ఖచ్చితంగా ఎవరు చేశారనేది వాళ్ళని ఐడెంటిఫై చేసి పట్టుకొని చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకుంటాం. As per law we will definitely take strictest of action. పొద్దున్న నుంచి జరుగుతున్నది మీరు చూస్తూ ఉండుంటారు. పోలీస్ ఆగకుండా ఎక్కడికంటే అక్కడికి తిరిగి సీసీ ఫుటేజ్లు వెరిఫై చేసి 4-5 టీముల కింద డివైడ్ అయ్యి తిరుగుతున్నారు. నేను కూడా అక్కడి నుంచి రిపీటెడ్గా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి వాళ్ళని గైడ్ చేస్తూ ఉన్నాను. కాకపోతే మీరందరూ ఇక్కడ ఈ రాస్తారోకో రోడ్ ఆపడం ఇట్లా చేస్తే లా అండ్ ఆర్డర్ డ్యూటీలో సగం మంది ఇక్కడ ఉండిపోతే ఇన్వెస్టిగేషన్కి జనాలు తక్కువ అయిపోతారు. మేమేం అడుగుతున్నామంటే పోలీస్ వారి తరఫు నుంచి మీరు మాకు ఒక్కరోజు సమయం ఇస్తే మేము మా దగ్గర ఉన్న రిసోర్సెస్ అన్ని వాడి ఈ టెక్నికల్ ఎవిడెన్స్, సీసీ ఫుటేజ్లు ఇదంతా వెరిఫై చేసి ఏ కేసు అయినా కూడా ఇన్వెస్టిగేట్ చేయడానికి కొద్దిగా సమయం పడుతుంది. ఆల్రెడీ కొంత ప్రోగ్రెస్ ఉంది, మీకు అందరికీ మేము వీడియోలు చూపించాము.
మీ తాలూకు వాళ్ళే వచ్చి చూశారు ఇందాక వీడియోలో. ఇంకా కూడా డీప్గా వెళ్తాం, ఖచ్చితంగా ఐడెంటిఫై చేస్తాం. మాకు ఒక 24 గంటల టైం ఇవ్వండి అని అడుగుతున్నా. నేనేమో ఓపెన్ ఎండెడ్ టైం కూడా అడగట్లా. దీంతో పాటుగా మా దగ్గర నుంచి మీకు హామీ ఏంటంటే, మా అడిషనల్ ఎస్పీ గారు, డిఎస్పీ గారు ఇక్కడే క్యాంప్ చేస్తారు. శంఖవరం వదిలి వెళ్ళరు వాళ్ళు, కేసు డిటెక్ట్ అవ్వకుండా. మా టీమ్స్ అందరూ ఇక్కడే ఉండి ఖచ్చితంగా దీన్ని చాలా సీరియస్గా తీసుకొని ఇన్వెస్టిగేట్ చేస్తారు. మీ అందరూ కూడా సహకరిస్తే ఇంకా త్వరగా ఈ కేసుని మేము డిటెక్ట్ చేసి సాల్వ్ చేయగలుగుతాము. ఒక